మన సహోదరులలో చాలామంది వారి జీవితంలో వెళ్తున్న కష్టములకి, నష్టములకి, అనారోగ్యములకి వాళ్ళు చెప్పేటువంటి మొదటి జవాబు ప్రార్థన చేద్దాం, గట్టిగా ప్రార్థన చేద్దాం. తప్పుగా అనుకోకండి, నీతిమంతుని యొక్క ప్రార్థన బహు బలము గలది. కానీ నీవు క్రీస్తునందు రాజుగా యాజకుడిగా చేయబడ్డావు. అంటే యాజకుడిగా ఎప్పుడు ప్రార్థన చేయాలో అప్పుడు ప్రార్థన చేయాలి. ఒక రాజుగా ఎప్పుడు నీ యొక్క అధికారాన్ని వినియోగించాలో అప్పుడు నీ యొక్క అధికారాన్ని వినియోగించాలి. చూడండి, క్రీస్తు ప్రభువారు ఎలాగైతే మెల్కీసెదెకు యొక్క క్రమము చొప్పున ఈ ప్రధాన యాజకుడుగా రాజుగా ఎలాగ ఉన్నాడో ఆయన మాదిరి చొప్పునే ఆయన యందు విశ్వసించిన మన అందరినీ రాజుగా యాజక సమూహముగా ఆయన చేశాడు. అంటే ఏం చెప్తున్నారు సిస్టర్ అంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు విజయమును అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రములు. అంటే మీ యొక్క విజయము ప్రార్థనలో కాదు, మీ యొక్క విజయము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మూలముగా వస్తుంది. ఆయన మూలముగా ఎలా సిస్టర్? గొర్రెపిల్ల రక్తమును బట్టి వారు చెప్పినటువంటి సాక్ష్యమును బట్టి అపవాదిని జయించి ఉన్నారు అని ఈ వాక్యంలో స్పష్టంగా ఉంటుంది. మీరు మీ కుటుంబము దేవుని దగ్గర నుంచి మీరు ఏ ఆశీర్వాదాలను అయితే పొందుకోవాలని కోరుకుంటున్నారో ఆశీర్వాదాలు అన్నిటికీ ఆయన క్రీస్తు ప్రభువారు తన యొక్క చిందించిన రక్తము ద్వారా, తన యొక్క మరణం ద్వారా సమస్తమునకు ఆయన వెల చెల్లించాడు. ఇప్పుడు ఆయన వెల చెల్లించిన దానిని నీవు పొందుకోవాలి. అంటే టెస్టిఫై చేయాలి, సాక్ష్యం ఇవ్వాలి. అంటే సాక్ష్యము ఎలా ఇవ్వాలి సిస్టర్ అంటే నీవు మాట్లాడాలి. చూడండి, వాక్యం స్పష్టంగా చెప్తుంది, విశ్వాస మూలమునైనటువంటి నీతి మాట్లాడుతుంది అని. విశ్వసించిన వాడు మాట్లాడతారని పౌలు గారు కూడా చెప్తున్నారు. అలాగే మన ప్రభువు కూడా మీరు ఆ కొండతో మాట్లాడండి, చెట్టుతో మాట్లాడండి అని ఆయన కూడా ఆయన జీవించిన జీవిత విధానాన్ని చూసినా కూడా అర్థమవుతుంది. రాజులు మాట్లాడతారు. ఏం మాట్లాడతారు? దేవుని యొక్క వాక్యాన్ని. దేవుని యొక్క వాక్యం అంటే నీవు వెళుతున్నటువంటి పరిస్థితుల మధ్యలో ఏ దేవుని యొక్క వాగ్దానం అయితే సరిపోతుందో ఆ వాగ్దానాన్ని నీవు మాట్లాడినప్పుడు దేవదూతలు ఆ యొక్క వాగ్దానం ప్రకారము నీ జీవితంలో పరిస్థితుల్ని మారుస్తాయి. అంటే ఏంటి సిస్టర్ అంటే, నీవు చెప్తున్నటువంటి సాక్ష్యము దేవుని కొరకు కాదు, అంధకారమ సంబంధమైన శక్తుల కొరకు. చూడండి, అరణ్యంలో ఎలాగైతే ప్రభువు అపవాదికి జవాబు వాక్యముతో ఎలాగ ఇచ్చారో, వారి నోరు మూయించారో, మీ జీవితంలో ఎదురైన పరిస్థితులను కూడా ఒక రాజు వలె ఆ వాగ్దానాల్ని నువ్వు మాట్లాడినప్పుడు ఆ అంధకారమైన సంబంధమైన శక్తుల్ని వెనక్కి త్రోసేది దేవదూతలు.
కనుక మీరు అలాగ సాక్ష్యం ఇచ్చినప్పుడు మీ జీవితంలో ఎదురైన పరిస్థితులు అన్నిటినీ ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుకుంటారు. కనుక మీరు రాజుల వలె, యాజక సమూహం వలె ఎప్పుడు ప్రార్థించాలో, ఎప్పుడు మీరు రాజుగా అధికారాన్ని వినియోగించాలో పరిశుద్ధాత్మను తట్టు తిరిగి గ్రహించి ఆ రకంగా మీరు జీవించండి.